ఇవన్నీ కిళ్ళికొట్లు ఈ ఏలూరుపాడు అది బస్ స్టాప్ బస్ స్టాప్లో ఆంజుకూరి కిళ్ళికొట్లు ఉన్నాయి ఇక్కడ రాజీవ్ గాంధీ రంగా విగ్రహం ఇక్కడ సాయిబాబా విగ్రహం ఈ సెంటర్లో అల్లూరి సీతారామరాజు విగ్రహం మళ్ళీ ఈ సాయిబాబా గుడి పక్కనే సాయిబాబా గుడి పక్కన అంబేద్కర్ విగ్రహం అంబేద్కర్ విగ్రహం అంబేద్కర్ విగ్రహం ఇప్పుడు ఇప్పుడు ఈ ఈ ఈ ఏదైతే ఈ ఫ్లెక్సీని అక్కడి నుంచి తీసేశాడు ఎమ్మెల్యే గారు రఘురామకృష్ణరాజు దీని తర్వాత అంబేద్కర్కి దండలేయడానికి వెళ్ళే మెట్లు ఇక్కడ ఉన్నాయి ఇదేమో ఇది నాగేంద్రుడి గుడిలాటి విగ్రహం అంబేద్కర్ విగ్రహం కట్టుకున్న సంవత్సరానికో రెండు సంవత్సరాలకో ఈ నాగేంద్రుడి విగ్రహం వేళ్ళే అడిగి కట్టారు ఈ గుడిని ఏళ్ళు కట్టిన వాళ్ళ వల్ల వీళ్ళే కట్టుకోండి పర్లేదని చెప్పేసి అన్నారు వీళ్ళు వీళ్ళకి పోయి అడ్డు లేదని చెప్పేసి ఇక్కడ ఈ చెట్టు పక్కన ఇది కట్టుకుని పెట్టుకున్నారు మీరు పక్క ఉండండి దీని తర్వాత వీళ్ళు ఇక్కడ అంబేద్కర్ ఫ్లెక్సీ కూడా పెట్టుకున్నారు ఈ వర్గీకరణ గురించి ఒకసారి ఉండండి ఈ వర్గీకరణ గురించి ఈ వర్గీకరణ గురించి ఇదంతా విగ్రహాలు ఇదంతా ఫ్లెక్సీ పెట్టుకున్నారు ఇక్కడ ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఇక్కడి నుంచి ఇక్కడ వరకు పెట్టి ఇక్కడ ఫ్లెక్సీ అక్కడ అక్కడ కట్టారు ఏది ఫోటో ఏది ఇంకా అది ఫోటో ఇప్పుడు ఈ ఫోటో ఒకసారి చూడండి చెప్పండి అది కదా సార్ ఇది ఈ ఫోటో చూడండి ఒకసారి ఇది అంబేద్కర్ విగ్రహం అదేమో సాయిబాబా గుడి ఇది అంబేద్కర్ ఫ్లెక్సీ ఇక్కడి నుంచి నాగేంద్రుడి గుడి మనకు కనపడతాం ఇది దారి ఉంది నాగేంద్ర గుడి వెళ్ళడానికి దారి ఉంది అంబేద్కర్ విగ్రహం ఇక్కడ కట్టుకుని ఉంది ఇక్కడ కర్ర ఉంది ఫ్లెక్సీ ఇటు ఉంది మీరు చూస్తున్నట్లయితే ఫ్లెక్సీ ఇటు ఉంది ఇటు క్లియర్గా దారి ఉంది అవన్నీ గణేషుడి విగ్రహం చూపించింది ఇప్పుడు ఈ ఈ ఫోటో చూడండి అంబేద్కర్ విగ్రహం కట్టకముందు వినాయక చవితి సందర్భంగా ఈ దారిని మూసేస్తూ విద్యుత్ దీపాలతో వినాయకుడు గుడి వినాయకుడి బొమ్మని ఇక్కడ పెట్టారు వినాయకుడు బొమ్మని ఇక్కడ పెడితే ఈ వినాయకుడి బొమ్మని ఇక్కడ తీసేయాలి మీరు ఇలా పెట్టారు ఏంటి అంటే అప్పుడు ఆ తర్వాత వాళ్ళు తీసేసారు అది గుడికి రక్షణ కింద నాగేంద్రుడికి రక్షణ కింద అని చెప్పి వాళ్ళు ఇలా వినాయకుడిని పెట్టారు వినాయకుడిది అంతా అటేపు ఉంది కదా పెద్ద విగ్రహం పెట్టుకున్నారు కదా అని చెప్పేసి వీళ్ళు వీళ్ళు ఈ వినాయకుడిని తీయించేసి దారి వదిలి అంబేద్కర్ ఈ ఫ్లెక్స్ని ఈ ఫ్లెక్స్ని ఇక్కడ కట్టడం జరిగింది ఇది ఇది సంగతి దాని తర్వాత నేను ఇక్కడికి వచ్చిన కారణం ఏంటంటే ఇక్కడ పోలీసులు అందరూ ఉన్నారు ఏలూరు కూడా వచ్చాను నేను ఒక వీడియో చూశాను రఘురామకృష్ణరాజు గారు పెట్టిన వీడియో Да, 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 да ఆ వీడియో చూసిన తర్వాత నాకు పొద్దున్న తొమ్మిదింటికి చూసాను వీడియో కాలిపోయింది నాకు అతను సంబోధిస్తూ ఆఖరికి జాతి అంతటినీ రా అన్నట్టు మాట్లాడాడు అంటే కుల అహంకారమా అంటే నీది రాజు కులం అని గర్వమా మరి నీ పొగరేంటో నాకు అర్థం అవ్వలేదు విస్తృ రఘురామకృష్ణరాజు లేకపోతే అధికారంలో ఉన్నాను ఎమ్మెల్యేలు అయ్యాను అన్న అహంభావం తెలియట్లేదు ఈ అంబేద్కర్ విగ్రహాన్ని కట్టించిందే కనుమూరు బాపిరాజు గారు కాంగ్రెస్ ఎంపీ ఇక్కడ చాలా ప్లేస్ ఇచ్చి చేయించింది ఈయన ఈ గుడి కూడా అంబేద్కర్ ఆ పేట ఏదైతే ఎస్సీ పేటలో ఉన్న పర్మిషన్తోనే గుడి కట్టడం కూడా జరిగింది పంచాయతీ అప్రూవల్ పంచాయతీ అప్రూవల్తో ఈ ఫ్లెక్స్లు కూడా వర్గీకరణ మీ గవర్నమెంట్ ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిందో దానికి వ్యతిరేకంగా వర్గీకరణ చేస్తున్నారు ఇక్కడ జోసెఫ్ ఇంకో రంజిత్ వీళ్ళిద్దరిని జేమ్స్ జేమ్స్ అక్కడ అక్కడ కూర్చుని సిగరెట్లు తాగుతున్నారు మొహాలు చూపించలేదు మొహాలు చూపించకుండా ఈ ఈ పెద్ద నేమో ఈయనకి తండ్రి అవుతాడు ఈయన నేను ఫ్రెండ్ ఇద్దరినే చూపించి జోసెఫ్ రంజిత్ ఇక్కడ కూర్చుని సిగరెట్లు తాగుతున్నారు అని చెప్పావు నువ్వు సిగ్గు ఉంద నీకు నువ్వు ఎమ్మెల్యే మేనా తండ్రి కొడుకులు కలిసి ఒక దేవుడు ఇప్పుడు దగ్గర దేవుడికి సంబంధించిన దానికి సిగరెట్లు తాగుతారా అసలు వాళ్ళ ఫోటోలు కూడా చెప్పలేదు కానీ పేర్లు చెప్పేసాం పేర్లు చెప్పేసి నీ ఇష్టానుసారంగా మాట్లాడా నువ్వు అసలు నీ పరిస్థితి ఏంటి అసలు నాకేం అర్థం అవట్లేదు నీకు నిన్ను చావుగొట్టి పోలీసులు లోన్ వేసి చేసినప్పుడు నీకు నీ కులం ఒకటే కాదు ఆంధ్రప్రదేశ్ అంతా సపోర్ట్ చేసింది నేను కూడా సపోర్ట్ చేశాను కానీ నువ్వు ఒక కులాన్ని టార్గెట్ చేస్తూ నువ్వు రౌడీవా ఎమ్మెల్యేవా నువ్వు నిజంగా ఎమ్మెల్యే అయితే ఏం చేయాలి ఇక్కడికి వచ్చి పరిస్థితి చూసి ఫోన్ చేసి ఎంఆర్ఓకు డిఎస్పీకి ఫోన్ చేసి ఏమండి ఇక్కడ విగ్రహానికి ఈ ఇది అడ్డు ఉంది అని చెప్పి వాళ్ళతో చెప్పి తీయించాలి నువ్వేం చేసావు నువ్వేదో పెద్ద రౌడీలాగా ఒక కర్ర పీకెత్తి నువ్వు రౌడీ అయిపోతావా నాకు తెలియ అడుగుతాను కృష్ణరాజు నువ్వు చేసిన చాలా పొరపాటు పోలీస్ డిపార్ట్మెంట్కి చెప్తా ఉన్నాను ఎస్పీకి ఇమ్మీడియట్గా అతని మీద కేసు కట్టండి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసు పెట్టండి అంబేద్కర్ తీసినందుకు ఇప్పుడు ఈ గుడియే అంబేద్కర్ విగ్రహం ఎవరైతే పెట్టారో ఆ పేట్రోల్ అందరూ కలిపి ఇక్కడ గుడి కట్టుకోవడానికి ఇచ్చారు నీకు అసలు విషయాలు కూడా నీకు నాలెడ్జ్ లేదు ఆది ఎందుకు కట్టారు ఆ బ్యానరు అంతకుముందు వినాయక చవితి సందర్భంగా వినాయకుడి లైటింగుతో ఉన్న ఒక హోర్డింగ్ లాంటిది లైటింగ్తో ఉన్నది పెట్టేసి గుడిని మూసేశారు గుడిని మూసేశారు కాబట్టి దాన్ని తొలగించి దారుంచి మళ్ళీ ఇంకో వినాయక చవితి పెడతారేమో అని చెప్పి వీళ్ళు ఇక్కడ కట్టారు ఒక మంచి ఉద్దేశంతో కట్టిందప్తే ఇప్పుడు వాళ్ళకి ఏ హిందువులు క్రిస్టియన్లు లేకపోతే అంబేద్కరిస్టులు క్రిస్టియన్లు అనేది ఏమన్నా భేదం ఉంటే అంబేద్కర్ పక్కన నాగేశ్వర స్వామి యొక్క ప్రతిమని పెట్టుకున్నానికి ఎందుకు పర్మిషన్ ఇస్తారు అసలు జ్ఞానం ఉండాలి నీకు ఎమ్మెల్యే అయిపోయినంతలో కర్ర పీకేసినంతలో రవిడీజం చేసేసి అంతలో నీ పరిస్థితి ఏంటి అసలు నువ్వా కోట్ల కొలిది బ్యాంకు రుణాలు తగ్గొట్టావు వందల కోట్లు వేలు కోట్లు నువ్వు రాజ్యాంగం గురించి చెప్తున్నావు ఏ నువ్వు రాజ్యాంగం గురించి చెప్తున్నావు నీకు వందల కోట్లు బ్యాంకులను ఎగ్గొట్టి నీ మీద కేసులు నడుపుతున్నాయి నీకు ఇక్కడ వచ్చి ప్రైమ్ టైంలో ఆ రెండు పచ్చ ఛానళ్ళు ఉన్నాయి టీవీ ఫైవ్ ఆంధ్రజ్యోతి ఈ ప్రైమ్ టైమ్ని డబ్బులు కొనుక్కొని ఇంకా జగన్ మీద ఆరోపణలు చేస్తూ కొనుక్కొని మొత్తం ఆంధ్రప్రదేశ్ అందరికీ తెలుసు అంతకుముందు నువ్వు ఎవరో ఎవడికి తెలీదు నిన్ను కొట్టిన తర్వాత పోలీసులు నువ్వెవడవో అన్నది గుర్తింపు వచ్చింది దాన్ని ఆసరాగా చూసుకుని రోజు ప్రైమ్ టైంలో కొనుక్కునేవాడువి కొనుక్కుని మాట్లాడేవాడు సరే నీ ఇష్టం నీ డబ్బు నీ ఇష్టం అదే ప్రజలు డబ్బే అనుకోండి అయినా కానీ నీ చేతిలో ఉంది కాకపోతే నీ డబ్బు నీ ఇష్టం కానీ ఇక్కడ నువ్వు ఏంటి నీ బెదిరింపు ఏంటి నీకు అసలు ఎస్సీస్ గురించి ఏమన్నా తెలుసా నువ్వు క్రిస్టియన్స్ గురించి తెలుసా నీకు ఎన్ని తీర్పులు వచ్చినాయో నీకు ఏమన్నా ఐడియా ఉందా రఘురామకృష్ణరాజు కేరళ నుంచి కానీ తమిళనాడు నుంచి కానీ దళిత్ క్రిస్టియన్స్ ఎస్సీ స్టేటస్ అనుభవించడానికి పూర్తిగా అర్హులని ఎన్నో ట్రీట్మెంట్లు వచ్చింది రంగనాథ్ మిశ్రా కమిషన్ ఇట్ సెల్ఫ్ ఒక రిపోర్ట్ ఇచ్చింది దళిత్ క్రిస్టియన్స్ ఆన్ పార్ విత్ ది దళిత్స్ అంటే దళిత్ హిప్ క్రిస్టియన్స్ కానీ దళిత్ ముస్లిమ్స్ కానీ ఎస్సీల కిందే చూడబడాలి ఈ భారతదేశంలో అని చెప్పేసి ఈ రంగనాథ్ మిశ్రా కమిటీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి రిపోర్ట్ చేసింది గవర్నమెంట్ పార్లమెంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కమిటీ చేస్తే ఆ కమిటీ రిపోర్ట్ ఇచ్చింది దాని గురించి ముందు పోతే నీకు ఇంకో విషయం తెలియని చెప్తున్నాను నువ్వు పై నుంచి కూడబడ్డావు కదా కింద నుంచి వచ్చిన సమస్యలు నీకు తెలియవు నీకు తెలుసా ఎస్సీ రుణాలు ఎలాగిస్తారు ఎస్సీ కార్పొరేషన్లో రుణాలు ఎలాగ తెలుసా ఎస్సీలకు ఇస్తారు బీసీసీ కూడా దా దాంట్లోనే ఇస్తారు నువ్వు చెప్తున్న బీసీసీ అని క్రిస్టియన్స్ వేరు దళితుల్లో కింద రారంటావు కదా ఎవరు బీసీసీ అంటే ఇప్పుడు రాజశేఖర రెడ్డి ఉన్నాడు క్రిస్టియన్ అయ్యాడు అతను బీసీసీ ఎందుకు కావడు అతని కులం రెడ్డి కాబట్టి ఫార్వర్డ్ కులం నుంచి క్రిస్టియానిటీకి వెళ్ళాడు కాబట్టి అది ఫార్వర్డ్ క్రిస్టియన్ ఫార్వర్డ్ కమ్యూనిటీ ఇతను దళిత క్రిస్టియను దళిత క్రిస్టియన్ ఎందుకంటే క్రిస్టియన్ కమ్యూనిటీ నుంచి దళితుల నుంచి క్రిస్టియన్ కమ్యూనిటీ ఎందుకు రే ఎందుకు వెళ్తున్నారు మీరు గుళ్ళోకి రాణిస్తున్నారు మీ హిందువులు మొన్న నేను ఈ ఈ లడ్డూ సమస్యలో చూశాను ఒక స్వామీజీ ఆడు స్వామీజీ పశువు నాకు అర్థం అవ్వలేదు ఆడు మాట్లాడతాడు పంతొమ్మిది వందల నలభై ఏడు హిందువులు కాదంట ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో హిందువులు అంట ఏం పొడి చేస్తారు మీకు సంస్కారం ఉండాలి మతం అంటే అన్ని మతాలని సమానంగా చూడాలి ఒక మతాన్ని మన వైపు ప్రజలు వచ్చేలాగా క్రిస్టియానిటీ చేసేది కానీ ఏంటిది ప్రజలు వచ్చేలాగా వాళ్ళకి సేవలు చేసి వాళ్ళు ఆ సేవల ద్వారా ఆకట్టుకుంటారు మీరు హిందువులు దళితులు వస్తే మాకు గుడి పడిపోతుందని మా ఇది పడిపోతుంది మీరు రారేవరు నువ్వు సర్టిఫికెట్లు క్యాన్సిల్ చేస్తాను చెయ్యి నీకు దమ్ముంటే ఒక సర్టిఫికేట్ క్యాన్సిల్ చే నీకు ఛాలెంజ్ చేసి చెప్తున్నాను నువ్వు మేసాలు తెప్పడం కాదు విగ్రజు నీకు దమ్ముంటే ఒక సర్టిఫికేట్ క్యాన్సిల్ చేసి చూపెట్టి విఘ్రాజు విగ్ బాగానే సెట్ చేసుకుంటావు పాపం నెలకు రెండు నెలలకుసారి విగ్గును సెట్ చేసుకుని జాగ్రత్తగానే కానీ కానీ నువ్వు ఇక ముందు నీకు చెప్తున్నాను ఇక్కడ ద్వారా కానీ మళ్ళీ జోలికి వచ్చావంటే నీకు మామూలుగా ఉండదు నీ మీద చాలా సాఫ్ట్ కార్నర్ ఉంది ఇది చాలా మంచి అభిప్రాయం ఉంది కానీ నిన్న నువ్వు ఇక్కడ ప్రవర్తించిన తీరు నువ్వు మాట్లాడిన వీడియో ఈ రెండు కూడా తీవ్ర అభ్యంతరకరంగా ఉన్నాయి గురించే నేను పొద్దున్నే బయలుదేరి ఏలూరుపాడు వచ్చాను చెప్తున్నాను నేను ఇంకొకసారి ఇటువంటి ఇటువంటిగా మాట్లాడావంటే నీకు మటుకు నీకు మరి బాగుండదు ఎందుకు అంటే నేనే మత గురువుని కాదు మీ మత గురువులే రెచ్చగొడుతున్నారు ఇవాళ అంటాడు ఆ తిరుపతిలో పవన్ పవన్ కళ్యాణ్ గారు అనంట తిరుపతిలో కాదు అది శ్రీకాకుళం దగ్గర తల నరికేశాడు శివుడి అని రాముడు తలనరికేశాడు ఎక్కడది అది చేసింది బీజేపీ వాళ్ళు అని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ స్పష్టంగా చెప్తుంది చెప్తా ఉంటుంటే దాని గురించి మాట్లాడతారు అంటే రెండు కోప అంటే కులాల మధ్య వైశ వైషమ్యాలు రెచ్చగొట్టేయాలి తిరుపతి లడ్డు అపవ్రితం అయిపోయిందని చెప్పి అపవ్యతం అయిపోయింది ఎప్పటి నుంచి అయిపోయింది ప్రజలు రోజు నిజాన్ని తెలుసుకుంటారు ఇప్పుడు ప్రతిరోజు చెప్పే అబద్ధం నిజమైపోదు ఇవాళ అబద్ధం చెప్పచ్చు రేపటికన్నా నిజం తెలుసుకుంటారు మరి ఈ రోజున ఇక్కడ నువ్వు కళ్ళు మూసుకుపోయి చేసిన పని రౌడీజంతో కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్ మరి ఒకసారి చెప్తున్నాను ఇక్కడ సిఏ గారు ఉన్నారు ఎస్ఏ గారు ఉన్నారు మీరు ఇరవై నాలుగు గంటల్లో మట్టుకు ఇరవై నాలుగు గంటల్లో మట్టుకు ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు పోలీసు కేసు కట్టాలి ఇరవై నాలుగు గంటల్లో మీరు పోలీసు కేసు కట్టకపోతే మళ్ళీ నేను అక్కడికి వస్తాను నేను ఇప్పుడు ఎవరికి చెప్పకుండా వచ్చాను నేను మళ్ళీ వస్తాను ఇంకొక విషయం చెప్తా ఉన్నాను ఎవరైనా కుర్రోళ్ళని పోలీసు వాళ్ళు బెదిరించినట్టు తెలిస్తే మటుకు మళ్ళీ టర్న్ వేరే విధంగా తీసుకుంటుంది ఈ ఉద్యోగం కాబట్టి కాబట్టి అటువంటి పనులు చేయకండి మీరు ఎస్పీ ఎస్పి గారు కానీ చెప్తున్నాను మా కుర్రోళ్ళ మీద ఎటువంటి కేసులు పెట్టి బెదిరించి దమ్ముంటే క్యాష్ సర్టిఫికేట్ ఛాలెంజ్ చేయండి పేర్లు పెట్టుకోవడానికి కూడా మా పేర్లు ఏముండాలో కూడా మీరే డిసైడ్ చేస్తారా మా ఇష్టం వచ్చినట్టు పేర్లు పెట్టుకుంటాం ఇష్టం వచ్చి అంటే ఈ పేరు ఉంటేనంటే ఏదంట ఇటువంటి ఆలోచన ధోరణి మార్చుకోండి ఇది మార్చుకోబోతున్న మటుకు తీవ్రమైన పరిణామం వీళ్ళిద్దరి మీద కానీ ఏమాత్రం జరిగినా రంజిత్ మీద కానీ జోసఫ్ గురించి కానీ చూసుకోండి నేను మళ్ళీ రావాల్సి ఉంటుంది అటువంటి పరిస్థితి మట్టుకు కొన్ని తెచ్చుకోక పశ్చిమ గోదావరి జిల్లా అంత ఇక్కడే ఉంటుంది నేను వచ్చానంటే గుర్తుపెట్టుకో ఓకేనా ఏ